కలిగిరి మండలం పెందుండూరు పంచాయతీలోని 739 సర్వే నెంబర్లో గల మేధపురం మూకల భూమిలో గ్రావెల్ తవ్వకాలు ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా జరుగుతుంది. గ్రామానికి 100 మీటర్ల దూరంలో ఉండడంతో రాత్రుల్లో గ్రామంలోని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గ్రామంలోని ప్రజలు గ్రావెల్ మాఫియాను ఆపేందుకు అక్కడికి వెళ్లి చూడగా అక్కడి దృశ్యాలు చూసి భయాందోళనకు గురై కేజీఎఫ్ ను గుర్తు చేస్తున్నారు. పొలంలో ఉన్నటువంటి తవ్వకాలను చూసి పురాతన రహస్య స్థావరాలను సైతం మరపింపజేసేలా స్వరంగ మార్గాలు సుమారు 11 అడుగుల లోతుకు చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. స్థానిక నాయకుల అండదండలతోనే ఇలాంటి అనుమతులు లేకుండా అక్రమ గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
గ్రామ శివారులో 108 ఎకరాలు కొన్నటువంటి ఒక పెద్ద వ్యక్తుల అధికారుల అండదండలతో గ్రామస్తులు సైతం లెక్క చేయకుండా అధికారులను, అధికార పార్టీ నాయకులను అడ్డం పెట్టుకుని గ్రామంలో విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి ఈ గ్రావెల్ మాఫియాను అడ్డుకట్ట వేసి గ్రామానికి ఏర్పరిచినటువంటి మేత పోరంబోకుని కాపాడవలసిందిగా గ్రామస్తులు కోరుకుంటున్నారు. 100కి ఫిర్యాదు చేశామని వచ్చినటువంటి పోలీసు వారు మేం డీల్ చేసే సందర్భంలో మీరు మాట్లాడటం అయిందని వారి యొక్క వెహికల్ను లోపలకు పంపించాలని, తదనంతరం ఏదైనా ఉంటే రేపు ఉదయం వచ్చి స్టేషన్ ముందు మాట్లాడుకోవాలని తెలియజేశారు. అక్రమ గ్రావెల్ మాఫియా ఆగడాలను అరికట్టలేక, అధికారులు స్పందించలేక, గ్రామంలో నిద్రలేని రాత్రులు గడపలేక చివరకు 100కి కాల్ చేశామని తెలిపారు. ఇకనైనా పై అధికారులు స్పందించి మా గ్రామంలో ఉన్నటువంటి మేత పోరంబోకు పొలంలో కాపాడి చెరువులు తలపించే అక్రమ గోతులను పూడ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
పంచాయతీలో ఈ గ్రావులు అనేది ఎర్రచందనం అతను 108 ఎకరాలు మా పంచాయతీ మేతపురం ఒక అద్దు చేసుకొని ఆ పక్క కొనున్నారు. అది ఒరిజినల్ పట్టా. దాని ఆనుకొని 739 సర్వే నెంబర్లో పెద్దకొండూరుకి సంబంధించిన ప్రాంతంలో ఈ ఇంటి ఆనుకో నుంచి అంతా మెయిన్ పశువులకి, గొర్రెలకి, మేకలకి మెయిన్ మా పంచాయతీ అంతా కూడా దాహం ఏంటంటే రైతులకి ఏంటంటే మెయిన్ మేతపారం పోకేను మాకు ఏదైనా సరే. దానిని మేము ఎంత ఖండించినా కూడా అతను మా మాట వినకుండా ఎంఆర్ఓ కాడికి పోయి మేము లెటర్ తెచ్చాము, తెల్లగాయితం చూపిస్తున్నాడు. మైనింగ్ వాళ్ళ కాడికి పోయి తెచ్చుకున్నాము, ఎంఆర్ఓ కాడికి తెచ్చుకున్నాం అని చెప్పి మమ్మల్ని సర్పంచ్కి కూడా మాకు తెలియకుండా అదే చూపించమంటే నాకు తెలియకుండానే తీస్తున్నాడు. ఏంటని అని చెప్పి ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ ఏమంటున్నాడంటే మీరు పోయి వాళ్ళతో మాట్లాడుకోమని ఎంఆర్ఓ అంటున్నాడు. ఈఆర్ఓ అని అడిగితే మేము ఆపుతాం అంటాడు. ముదాం వచ్చేసి ఆపినా కూడా ఆగట్లేదు. వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. గ్రామస్తులు మన వార్డు నెంబరు గంజా మస్తాన్ అనే వ్యక్తి వచ్చాడు. సర్పంచి మేమందరం వచ్చినా కూడా అతన్ని కులం పెట్టి సాకలోలాతనానని బీసీ మాది యాదవ కులస్తుడిని, నన్ను కూడా నానాకు ఒక బీసీ క్యాండిడేటు అని చెప్పి వీళ్ళు నన్ను ఆడుకుంటున్నారు ఈ పంచాయతీలో. ఇతను ఈ గ్రావెల్ అనేది ఇంత చేస్తున్నాడని మాకు దిక్కు తెలియట్లేదు. రైతులు కూడా ఓయమ్మ అంటున్నారు కానీ ఇక్కడికి వచ్చే నాదుడు లేడు. ఎక్కడికక్కడ అతను పెద్ద స్థాయి మనిషి, ఎవరికి ఏదైనా సరే మేత వేసేస్తున్నాడు. ఎంఆర్ఓ కావచ్చు, ఈఆర్ఓ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఎవరు కూడా తాకి తలుసుకోవట్లేదు. ఒక సర్పంచి, వార్డు నెంబర్లు, ఊరు గ్రామస్తులు ఒక 10 మంది 15 మంది తప్ప మిగతా వాళ్ళు మొత్తం కూడా ఎక్కడికక్కడ భయపడిపోయి ఆగిపోతున్నారు. ఈ విధంగా తీసేసుకుంటుంటే మేము నైటు కాపలా చేయలేక నానాకు ఇబ్బంది పడిపోతున్నాం. ఈ టిప్పర్లు జేసీబీ అతను కూడా మా మీదకు వస్తున్నారు. ఏమి చెప్పినా వాళ్ళు వినటం లేదు. ఒకసారి 11:30కి వచ్చి మేము పట్టుకొని సర్పంచ్ లేడీ, మా మిస్సెస్ సర్పంచి, నేను ఎక్స్ సర్పంచ్ని, మా లేడీని కూడా సర్పంచ్ని కూడా తీసుకొచ్చినా కూడా సర్పంచ్ని కూడా నానాకు ఇబ్బందులు పెట్టారు. ఎన్ని చెప్పినా కూడా పోవమ్మా అని చెప్పేసి మాట తీరు ఏ విధంగా మాట్లాడుతున్నాడో అక్కడ సైట్లో పనిచేస్తున్నాడు వాళ్ళ బామ్మద్ది, అతనికి అసలు లెక్క లేదు పక్క లేదు, లేడీ అనేది లేదు. ఆ వార్డ్ నెంబర్ అని చెప్పి అతను బీసీ అని చెప్పి వాడు శాఖలోడు అని అంటాడు. ఏది ఏదే మాట్లాడుతాడో మాకే తెలియట్లేదు. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి రోజుకి 2 సార్లు మేము వచ్చి ఆపటం, వెళ్ళిపోవటం, మళ్ళీ తోలుకోవటం. ఇవాళ కూడా 8 గంటలకు వచ్చాము, మమ్మల్ని చూసేసి తోలుతామన్నారు, ఆపేశారు. లోపల పోయేసి ఇంక బయటికి కూడా రావట్లేదు. అన్నీ ఆపేసి మేము ఇక్కడ కాపలా చేస్తున్నాం సార్. నైట్ భోజనం కూడా ఇప్పుడు తినలేదు.
సార్ ఇప్పుడు అంతా మొత్తం అంతా ఈ స్టెప్ అంతా గ్రామం తోలి మేము నాశనం చేస్తున్నాం సార్. వాళ్ళు ఈ రకంగా మేము చెప్పిన మా మాట వినటం లేదు. సర్పంచి నేను వార్డు నెంబర్ చెప్పినా కూడా మా మాట లెక్క కూడా లేదు. ఈ రకంగా మటుకు సరిగా నా అవన్నీ 11 మీటర్ల లోతు దొరికింది సార్. మేకలు కానీ గొర్రెలు కానీ పడితే ఏమైపోద్ది? అదేమంటే నువ్వు శాఖలో నీకేమరా వార్డు నెంబర్ కూడా బయట నువ్వు శాఖలో అని నన్ను అన్నారు. మేము మటుకు చూసి ఈ రకంగా మేము చేస్తున్నాము.
హలో.
దయచేసి మమ్మల్ని కాపాడమని.